Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజు అయితే ఇంటికి రాగానే ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా ఇక రాజుని నిలదీస్తారు. కావ్యని ఇలా ఎన్ని రోజులురా, మాకైనా ఉండదా పిల్లల్ని ఎత్తుకోవాలని, మర్యాదగా పిల్లల్ని కనే పనిలో చూడండి అని చెప్పి ఇక గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే ఇక రాజు అయితే తడబడిపోతాడు. ఇక అక్కడే ఉన్న సుభాష్ అయితే, ఒరేయ్ హనీమూన్ కులు మనాలే, టికెట్స్ అయితే బుక్ చేశాను, నువ్వు కావ్యం తీసుకొని వెళ్ళు, ఇంట్లో సమస్యలన్నీ సమసిపోయాయి కదా అని చెప్పి అనడంతో ఇక మొత్తానికైతే అపర్ణ ఇందిరాదేవి అయితే చాలా సంతోషపడతారు. రాజ్ ఇక కావ్యం తీసుకొని కులు మనాలే వెళ్ళడానికి ఇక ఓకే చేస్తాడు. కావ్య చాలా హ్యాపీగా ఉంటుంది. ఏమండి అని చెప్పి బ్యాగులన్నీ హడావుడి చేస్తూ, ఏమండి మీకు ఏం బట్టలు సర్దాలి అని చెప్పి అడుగుతూ, ఏమండి ఒక మాట, నేను మీరు జైల్లో ఉన్నప్పుడు మీరు ఇంటికి తిరిగి వస్తే శ్రీశైలం వెళ్ళాలని మొక్కుకున్నానండి అనగానే అర్థమైంది, ముందు శ్రీశైలం వెళ్ళి ఆ తర్వాతే కులు మనాలి అని చెప్పి రాజ్ కూడా అంటాడు. ఆ మాటలకి చాలా హ్యాపీగా కావ్య అయితే ఇక బట్టలన్నీ సర్దేస్తూ రాజ్ని అలాగే కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. రాజ్ మాత్రం మనసులో ఇక యామిని మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. యామినిని ఎప్పుడు కూడా కావ్య దగ్గరికి రానివ్వకూడదు, అసలు కావ్యకి యామిని గురించి చెప్పనవసరం లేదు, నా భార్య బంగారం అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే యామిని రాజ్ చాలా ఘోరంగా అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోవటం గమనిస్తుంది. నా కావ్య భార్య కాలు గోటికి కూడా నువ్వు సరిపోవు అన్న మాట పదే పదే గుర్తు తెచ్చుకొని, ఆ కళావతి ఉండడం వల్లే కదా నన్ను దూరం పెడుతున్నావు రాజ్, నువ్వు నాకు దూరం అయిపోతే నేను తట్టుకోలేను, ఆ దూరం ఎందుకు అయిందో కారణం తెలుసుకున్నాను, ఆ కళావతినేగా కారణం, కళావతిని ఇక పైలోకాలకు పంపించేస్తే అయిపోతుంది కదా అని చెప్పి గోతికాడ నక్కలాగా కాచుకుని కూర్చుని ఉంటుంది. ఇంతలోనే రాజు వాళ్ళు ఇక శ్రీశైలం వెళ్తున్నారని తెలుసుకొని ఇక కావ్య ఫోటోని తీసుకొని వచ్చి ఒక దొంగకైతే ఇస్తుంది, రౌడీకి. ఈ అమ్మాయిని ఎట్టి పరిస్థితిలోని అక్కడ మిస్ అవ్వకూడదు, తెలుసు కదా, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఈ అమ్మాయిని చంపేయాలని ఫోటో ఇస్తుంది. ఇక వెంటనే ఆ ఫోటో తీసుకొని చూసుకొని, ఓకే మేడం, నేను ఒక్కసారి కమిట్ అయితే అసలు మీరు చూస్తారు కదా, ఆ అమ్మాయిని ఇక ఇంటికి తిరిగి రానివ్వకుండా చేస్తాను, అసలు జాడ కూడా లేకుండా చేస్తాను మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు చెప్పడం కంటే చూపించడం మంచిది, నువ్వు వెళ్ళి ఆ గుడ్ న్యూస్తో తిరిగిరా, నీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తాను, ఆ అమ్మాయి మాత్రం తిరిగి ఇంటికి రాకూడదు అని చెప్పి ఇక చాలా క్రూరంగా యామిని అయితే అతనికి డబ్బులు ఇస్తానని ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇక మొత్తానికైతే ఇక అప్పు ధాన్యలక్ష్మికి ఇచ్చిన బట్టల్ని ఇక దూరంగా పెట్టేస్తుంది ధాన్యలక్ష్మి. ఇంతలోనే ఇక అక్కడికి ప్రకాశం వచ్చి, ఏంటి ధాన్యం, ఏమైంది? ఈ బట్టలు అప్పు వాళ్ళు తీసుకొచ్చింది కదా, ఎందుకు ధాన్యం? ఒకప్పుడు ఇక అనామికని మాత్రం నెత్తిన పెట్టుకొని చూసావు, అప్పుని ఎందుకు ఆ రకంగా దూరం పెడుతున్నావు? అప్పు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మన ఇల్లు ఎంతగానో మారిపోయింది. తను మంచి పోలీస్ ఆఫీసర్ అని అందరికీ గుర్తింపు తెచ్చుకుంది. అంతెందుకు, మొన్న మొన్న మన ఇల్లు పొలాలు అన్నీ కూడా తాకట్టు నుంచి ఇక మొత్తానికి దోచుకునేలాంటి ప్రయత్నం చేస్తే అది కూడా పక్కన పెట్టి మొత్తానికి రాజుని ఇంటికి కూడా తీసుకుని వచ్చింది. అప్పుని ఎందుకు దూరం పెడుతున్నావు నువ్వు అని చెప్పి ధాన్యలక్ష్మిని అయితే ఇక మనీ బుద్ధొచ్చేలాగా మాట్లాడతాడు ప్రకాశం. ఇక మరొక చోట అపర్ణ అలాగే ఇందిరాదేవి అయితే చాలా సంతోషపడుతూ రాజ్ కావ్యని ఇక హనీమూన్ పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. మొత్తానికైతే రాజ్ కావ్య ఇక ఇద్దరు కూడా శ్రీశైలం హైవేకి బయలుదేరుతారు. ఇక ఇద్దరు వెళ్తూ ఉండగా దారిలో ఇక ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. కళావతి, నేను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు కళావతి, ఈ రోజు నుంచి మన ఇద్దరి మధ్యన ఎలాంటి బాధ ఉండకూడదు అని చెప్పి అంటూ ఉండగానే ఇక సరే అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక హైవే దగ్గర దాహం వేస్తుంది. ఏమండి అనగానే నేను ఇప్పుడే వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తాను ఉండు కళావతి అని చెప్పి ఇక పక్క హైవే పక్కన ఆపుతాడు. ఇక కావ్య అయితే ఇక మెల్లగా అటు ఇటు చూస్తూ ఉంటే వెనక నుంచి ఇక ఒక్కసారిగా ఒక వ్యాన్ అయితే ఇక జీపుని గుద్దేస్తుంది. ఇంతలోనే ఇక కావ్య అక్కడి నుంచి ఇక కిందకి ఇక కార్ అయితే మొత్తం కింద పడిపోతుంది లోయల్లోకి. యామిని ఇక వెంటనే ఫోన్ చేస్తుంది. మేడం, ఆ అమ్మాయి ఇక బ్రతికి బట్ట కట్టే ప్రసక్తే లేదు, మొత్తం లోయల్లోకి ఇక పడిపోయింది కారుతో సహా. ఇక త్వరలోనే మీకు గుడ్ న్యూస్ వస్తుంది, ఇక ఆ అమ్మాయి చనిపోయినట్టే అని చెప్పి అనగానే ఇక వెంటనే యామిని అయితే చాలా సంతోషంగా, ఇక కావ్య నువ్వు ఇక కావ్య కాదు, లేటు కావ్యవయ్యావు. ఇక ఈ విషయంతో రాజ్ పాపం చాలా బాధపడి ఏడుస్తాడు. ఒక 2 రోజుల తర్వాత రాజుని ఓదార్చి రాజుని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి ఇక చాలా క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది యామిని. యామినికి ఇక కావ్య లేదన్న విషయం ఇక అర్థం చేసుకుని సంతోషంతో మంచిగా డ్రెస్అప్ అయ్యి ఇంట్లో ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి త్వరలోనే నేను పెళ్లి చేసుకోబోతున్నాను మమ్మీ, నన్ను పెళ్లి పీటలు ఎక్కించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే రాజ్ వాటర్ బాటిల్ తెచ్చే లోపలే అంత పెద్ద యాక్సిడెంట్ కావ్య కనిపించకపోయేసరికి కళావతి కళావతి అని చెప్పి బాగా ఏడుస్తూ రాజ్ అయితే ఏమైంది కళావతి, ఏ రకంగా నువ్వు కిందకు వెళ్ళిపోయావు కళావతి అని చెప్పి ఏడుస్తూ ఉంటే అక్కడంతా పబ్లిక్ అంతా కావ్య రాజ్నైతే పట్టుకుంటారు. ఇక బాబు ఇక ఇప్పటి వరకు ఇక్కడే ఉంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయికి ఈ రకంగా చావు వచ్చినట్టుంది, ఆ అమ్మాయి లోయల్లో పడిపోయింది అనగానే ఇక అక్కడికక్కడే రాజ్ స్పృహ కోల్పోతాడు. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది.
కావ్య ఇక రాజు వెళ్ళిన కారు యాక్సిడెంట్ అవడం వల్ల కావ్య ఇక చనిపోయింది అన్న విషయం అయితే ఇంట్లో వాళ్ళు తెలుసుకుంటారు. ఇక రుద్రాణి రాహుల్ అయితే ఇద్దరూ చాలా సంబరపడిపోతూ, ఏంట్రా రాహుల్, దేవుడు మనకి నిజంగా వరం ఇచ్చాడా, ఈ కావ్య హాయిగా చచ్చిపోయిందంట, ఇక రాజ్ చాలా పాపం బాధపడుతున్నాడు, మనం కూడా ఈ విషయంలో నాలుగు కన్నీళ్ళు కారిస్తే సరిపోతుందని చెప్పి ఇక అయ్యో కావ్య కావ్య ఎంత పనిచేసింది అని చెప్పి ఇక నలుగురితో పాటు నారాయణ అనిపిస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇక మొత్తానికి బాధతో ఇక చాలా ఇక తల్లడిల్లిపోతూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే యామిని అయితే ఆనందంలో అవధులు దాటిపోతూ ఉంటుంది. ఇక రాజ్ కన్నీరు కారుస్తూ, కళావతి కావాలి, నా కళావతి ఎక్కడికి వెళ్ళిపోయావు కళావతి, ఎప్పుడు కూడా నా పక్కనే ఉంటూ నాకు ధైర్యం చెప్తూ నేను ఎన్నిసార్లు నిన్ను బాధ పెట్టినా పక్కన పడేసి నాతో ఉండేదానివి, ఇంతలోనే నాకు దూరం అవుతావా, నా కళావతి బ్రతికే ఉంది, నా కళావతి చనిపోలేదు అని చెప్పి ఫుల్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక మొత్తానికైతే యామిని వస్తుంది. యామిని వచ్చి, రాజ్ నీకు జరిగిన అన్యాయం చాలా ఘోరమైంది, పాపం ఇక కళావతి చచ్చిపోయింది, ఇక నేనే కదా నీకు దిక్కు, నన్ను పెళ్లి చేసుకో రాజ్ అని చెప్పి ఇక రాగానే చంప మీద చెల్లుమని కొడతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు, నా కళావతి చనిపోయిందని నువ్వెలా చెప్తావు, అయినా నీకెలా తెలుసు, నువ్వు చాలా చండాలం దానివి, నువ్వు నా కళావతిని ఏదో చేసావేమోనని అనుమానంగా ఉంది అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక చంప పగల కొడతాడు యామినికి. యామిని అయితే ఇక ఏమీ అనలేక కొన్ని రోజుల తర్వాత నువ్వే నన్ను పెళ్లి చేసుకుంటావు రాజ్, ఇప్పుడు నా ప్రేమ నీకు అర్థం కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ఇక ఇల్లంతా కూడా చాలా దుఃఖంతో నిండిపోతుంది. అప్పు ఇక మొత్తానికి పోలీసులందరూ కూడా ఇక శ్రీశైలం హైవే దగ్గరికి వెళ్ళి అన్ని ఎంక్వైరీలు చేస్తారు. ఎక్కడ కూడా కావ్య డెడ్ బాడీ కనబడదు. కావ్య లేని పక్షంలో ఇక రాజ్ అయితే ఎమోషనల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరొక పక్క అప్పు అయితే అన్నీ కూడా చూసి అడవి మొత్తం గాలిస్తుంది. ఇక ఎక్కడా కూడా కావ్య జాడ కనబడదు. ఇక కావ్య అయితే వెంటనే అక్కడ ఒక చెట్టు మూల పడిపోయి ఉంటుంది. ఇంతలో అప్పు వెళ్ళి అక్క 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 అని చెప్పి అనగానే అప్పు అని చెప్పి లేచి వెంటనే అప్పు దగ్గరకు వచ్చి పరుగు పరుగున అప్పుని హక్ చేసుకుని ఏడుస్తుంది. ఏంటక్క ఏమైందక్క అనగానే, చాలా పెద్ద యాక్సిడెంట్ తప్పిందే, నేను బావ వాటర్ బాటిల్ తేడానికి వెళ్ళేసరికి నేను కారు దిగాను, దిగి పక్కన చూస్తూ ఉంటే ఇంతలోనే కొంచెం కళ్ళు తిరిగాయి, కింద పడిపోయాను, ఈ లోపలే కారు యాక్సిడెంట్ అయిపోయింది అనగానే ఎవరో ఇది పగడబందిగా చేయించారక్క, ఆ అనామిక జైలుకు వెళ్ళిపోయింది కదా, ఇంకా మనకెవరున్నారు శత్రువులు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటే ఇక కావ్య బ్రతికే ఉందన్న నిజాన్ని ఇక వెంటనే ఆనందంతో అక్క నీ గురించి బావ ఎంత ఘోరంగా బాధపడుతున్నాడో, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అని చెప్పి అనగానే మొత్తానికైతే కావ్య అప్పు ఇద్దరు కూడా ఇంటికి తీసుకుని వస్తారు. ఇక అప్పుని కావ్యని ఇంటికి తిరిగి వచ్చేసరికి సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరూ అయితే చాలా హ్యాపీగా, అమ్మ కావ్య నీకు ఏమీ అవ్వలేదు కదా అనగానే, ఏమీ అవ్వలేదమ్మమ్మ, ఆయన ఏరి అనగానే రాజు నీ గురించి తల్లడిల్లిపోతున్నాడు అని చెప్పి అనగానే పరుగు పరుగున కావ్య లోపలికి వెళ్తుంది. రాజ్ వెంటనే ఇక అక్కడ ఉన్న మంచం దగ్గర కూర్చొని కళావతి అని చెప్పి బాధపడుతూ ఉంటే ఏమండి అనగానే ఒక్కసారిగా రాజ్ కళ్ళు తెరుస్తాడు. కావ్యని దగ్గరకు వచ్చి కళావతి నీకేమీ అవ్వలేదు కదా అనగానే, అయ్యో నాకేమీ అవ్వలేదండి, కాస్త కళ్ళు తిరిగాయి, నేను కింద పడిపోయాను, లెగిసి చూసేసరికి కారు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి ఇక ఏడుస్తూ చెప్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కావ్యని దగ్గరకు తీసుకొని హక్ చేసుకొని నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను కళావతి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇంతలోనే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా కావ్య కళావతి ఏమైంది అని చెప్పి కుటుంబ సభ్యులందరూ కావ్యకి ఏమైంది రాజ్, కావ్యకి ఏమైంది అనగానే ఇక కావ్య కడుపుతో ఉందన్న విషయం తెలుస్తుంది. మొత్తానికైతే ఇంట్లో వాళ్ళందరూ చాలా సంబరపడిపోతారు. ఇక కులం మనలి లేదు, ఏమీ లేదు, మనందరం శ్రీశైలం వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుందాము, కావ్య కడుపుతో ఉంది, ఇక ఇంట్లో నుంచి కావ్యని పంపించే పని లేదని అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కావ్యని అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక